Hi friends, welcome to excellent Telugu channel. Please subscribe my channel. ఈరోజు శ్రీరామనవమికి గుడిలో చేసే prasadamulu ఎంత రుచికరంగా ఉంటాయో అదేవిధంగా ఇంట్లో కూడా prasadamulu అంతే రుచికరంగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి ఒక ఏడు, ఎండుమిర్చి ఒక ఐదు, పల్లీలు ఒక కప్పు, వన్ టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, అర టేబుల్ స్పూన్ మెంతులు, కరివేపాకు, సాల్ట్, తాలింపు గింజలు, పసుపు, ఇంగువ చిటికెడు. చింతపండుని ఇలా హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి. ఇలా రైస్ని ముందుగానే ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా రైస్ని పొడిపొడిలాడుతూనే వండుకోవాలి. పులిహోర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే రైస్ని మెత్తగా వండుకోకూడదు, ఇలానే వండుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధని, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, అర టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని ఇలా గరిటెతోటి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులను వేసుకోవాలండి. ముందుగా నువ్వుల్ని వేసుకుంటే త్వరగా మాడిపోతాయి, అందుకని స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ వేడికి కూడా మనకి నువ్వులు అనేది వేగిపోతాయి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అరగంట పాటు నానబెట్టుకున్న చింతపండుని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే చింతపండు గుజ్జుని త్వరగా తీసుకోవాలంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా చింతపండు గుజ్జు వస్తుందండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని టీ గంట కానీ లేదంటే చిల్లులు గంటలో కానీ ఈ విధంగా వడపోసుకుంటే మనకి పిప్ అనేది ఈ విధంగా పైకి వస్తుందండి. చింతపండు కూడా ఎక్కువగా వేస్ట్ కాకుండా పర్ఫెక్ట్గా చింతపండు గుజ్జుని ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. చింతపండు గుజ్జుని ఇలా ప్యాన్లో వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే మీ రుచికి తగినంతగా సాల్ట్ను వేసుకోండి. కొద్దిగా బెల్లం, బెల్లాన్ని ఎక్కువగా వేస్తే పులిహోర తీయగా ఉంటుంది, అందుకని కొద్దిగా బెల్లాన్నే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ చింతపండుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారా, ఈ విధంగా చింతపండు గుజ్జు అనేది ఉడుకుతూ ఉంది. గరిటెతోటి కలుపుకుంటూ ఈ విధంగా చింతపండు గుజ్జుని రెడీ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే చింతపండు గుజ్జుని ఈ విధంగా రెడీ చేసుకొని చల్లారిపోయిన తర్వాత ఒక డబ్బాలోకి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక నాలుగు నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కళాయిలో ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అరకప్పు పల్లీలు వేసుకోవాలి. అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వన్ టేబుల్ స్పూన్, ఐదు ఎండుమిరపకాయలు, అర టేబుల్ స్పూన్ పసుపు, కరివేపాకు, చిటికెడు ఇంగువ. ఇలా ఇంగువను వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్లో చింతపండు గుజ్జుని మీ రుచికి తగినంతగా వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని వేసుకొని ఇలా ఒకసారి రైస్కి మొత్తానికి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. వేడివేడిగా ఉన్న తాలింపుని రైస్లో వేసుకొని ఇలా ఒకసారి కలుపుకుంటే గుళ్ళో చేసుకునే పులిహోర రెడీ అయిపోయింది. ఎంతో రుచికరంగా ఉంటుందండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెడితే ఎంతో రుచికరమైన పులిహోర రెడీ అయిపోతుంది నైవేద్యానికి. ఒక కప్పు బెల్లం, గంటపాటు నానబెట్టుకున్న పెసరపప్పు వడపప్పు కోసం అర టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు యాలకులు. ఇలా వాటర్ తీసుకోవాలి కోసం. ఇలా వాటర్లో ఒక కప్పు బెల్లాన్ని ఇలా తరుక్కొని వేసుకోవాలి. స్పూన్ తోటి ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇలా ఒక రోటిలో రెండు యాలకులు, అర టేబుల్ స్పూన్ మిరియాలను వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. మరి పొడిలాగా దంచుకున్నా కానీ పానకం అంత టేస్టీగా ఉండదు. ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని మనం పానకంలో యాలకులు అలాగే మిరియాలని ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. అని పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇలా కడిగి వాటర్ని తీసేసి బెల్లంతో ఈ విధంగా నైవేద్యంగా పెట్టుకోవాలండి. పానకం వడపప్పు ఇలా రుచిగా రెడీ చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా నవమికి స్పెషల్గా ప్రసాదాలని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.